వామ్మో తల్లి, స్టీల్ గిన్నెలలో ఎవరైనా ఆమ్లెట్ వేసుకుంటారా, అది ఎట్లా వస్తుంది గిన్నె నుంచి విడిపోయాను నిన్నటి వీడియోకి చాలా మంది కామెంట్ చేసిరు కదా. నిజానికి మీరు ఫీల్ అయిందే నేను కూడా ఫీల్ అయినా. ఫస్ట్ నేను కూడా ఆమ్లెట్ వేసే పెంక మీదనే వేద్దాం అనుకున్నా, రెగ్యులర్ గా మంచిగానే వస్తుంది కదా అని చెప్పి. కానీ మా ఆయన వచ్చి గిన్నె లోతులేంది ఎట్లా వంగుతుంది కదా అని చెప్పి స్టీల్ గిన్నె పెట్టిండి. నేను చెప్పిన ఆల్రెడీ అది అంటకపోతుంది రాదు అని చెప్పి. అట్లెందుకు అవుతుంది, ఈ గిన్నెలనే మంచిగా వస్తుంది అని చెప్పి నేను పొయ్యి మీద పెట్టిన పెంక తీసి మరి ఆ గిన్నె పెట్టిపోయింది. లాస్ట్కి ఏమైంది, ఆల్మోస్ట్ నాలుగు గుడ్ల దాకా వేస్ట్ అయిపోయినాయి. నిజానికి ఆ రోజు నాకు హెడ్ఏక్ వచ్చింది తెలుసా. మీరు ఇచ్చిన మంచి మంచి సజెషన్స్ తీసుకొని నెక్స్ట్ టైం ఒక నాన్ స్టిక్ పెంకనో లోతుగా ఉన్న గిన్నెనో ఏదో ఒకటి కొన్ని మంచిగా ఆమ్లెట్ వేద్దాం, అట్లా వస్తుందో రాదో ట్రై చేద్దాం, దాన్ని మాత్రం వదలొద్దు. ఇంకా ఈ విషయాన్ని పక్కన పెడితే కొంతమంది మధ్య నా డ్రెస్సింగ్ మీద కామెంట్ చేస్తున్నారు. ఏమని, నైట్ డ్రెస్సులు మీ హస్బెండ్ డ్రెస్సులు ఇంట్లో వేసుకుంటే ఎవరు చూడరని అంటున్నావు, మరి వీడియోలు చేస్తే ప్రపంచం మొత్తం చూస్తున్నారు కదా, సిగ్గులేదా అని. దాంట్లో ఏముందబ్బా సిగ్గు, మా ఆయన బట్టలు నేను వేసుకుంటున్నా, ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి కంఫర్ట్ జోన్లు ఉంటా, చుట్టాలు చూస్తారు కదా అని చెప్పి ఎప్పుడు చీరలు కట్టుకొని ఉండలేం కదా, అర్థం చేసుకోండి. ఇంకా ఈ డ్రెస్ రివ్యూ చేసేద్దామా. స్టార్టింగ్ నుంచి చూసినారు కదా, పిన్ టు పిన్ చూపించిన మొత్తం క్వాలిటీ అయితే అదిరిపోయింది. నేను మెయిన్ హ్యాండ్స్ నచ్చి తీసుకున్నాను, కంఫర్ట్గా ఉంది, ప్యూర్ కాటన్. ఆర్డర్ చేసుకోవాలంటే కింద ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో లింక్ ఇస్తా.